Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందు మీ ముందుకు వచ్చానమాట. ఇంకా మార్నింగ్ అండి, సండే అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా కాఫీ అయితే తాగామండి. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా బొరుగులు అయితే ఉన్నాయన్నమాట. టిఫిన్ అయితే ఏం లేదండి. అందుకని చెప్పి బొరుగులు ఉప్మా చేద్దాము, సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుందండి. అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే కడాయి ఇవన్నీ అయితే గిన్నెలు అయితే ఇంకా ఏం కడగలేదండి. అందుకని చెప్పి ఒక పెద్ద డేక్ష అయితే పెట్టానమాట. ఫస్ట్ అయితే ఇంక కడాయి పెట్టుకొని ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసానండి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక బొరుగులు అయితే వేసాను అనమాట. బొరుగులు వేసాక కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట, తొందరగా అయిపోతుందండి. ఇంకెప్పుడైనా టైం లేనప్పుడు ఏంటంటే ఇలాగే చేస్తానమాట. చాలా బాగుంటుందండి, మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇదైతే సండే లాగండి, అందుకని చెప్పి ఇంకా ఈరోజు అయితే మా వారు లివరు, రాళ్ళ గుండెలు రెండు అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఇవైతే ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రై చేస్తే రసం చేయాలండి, చర్చికి వెళ్ళే టైం అవుతుందన్నమాట. అందుకని చెప్పి ఇంకా నేనైతే లివర్ కర్రీ అయితే చేస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే కొన్ని గిన్నెలు అయితే కడిగేసానండి, ఇంకా డ్రై అయిపోయాయి అనమాట. ఇంక ఇవి తీసుకొచ్చి ఇంకా కిచెన్లో అయితే సర్దుతున్నానండి. చూసారా, మా కిచెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఎలా ఉంటుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే ఈ గిన్నెలు అయితే ఇద్దరున్నా పది మంది ఉన్నా గిన్నెలు పడతానే ఉంటాయండి నాన్ స్టాప్గా అయితే. ఎంతమంది ఉన్నా సరే అంట్లు అయితే పడుతూనే ఉంటాయి అన్నమాట. కడుగుతూనే ఉంటాను నేనైతే. ఎక్కువ అంట్లు చేసుకుంటానండి నేనైతే, అందుకని చెప్పేమో నాకైతే గిన్నెలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. షింక్ ఉంది కాబట్టి షింక్లో వేసేసి మొత్తం కడిగేసుకుంటున్నానండి. కడిగేసిన తర్వాత ఇంక ఇవన్నీ అయితే డ్రై అయిపోయాక ఇలా సర్దుకుంటాను అనమాట. ఎందుకంటే నేను అన్నీ అంటే ఎప్పుడు ఎప్పుడైతే నీట్గా కడుక్కుంటానండి. ఎందుకంటే ఒకేసారి కడగాలంటే చాలా కష్టం అన్నమాట. అందులో ఏంటంటే నేను స్లోగా చేస్తానండి, ఫాస్ట్గా చేయడం అయితే రాదు. గంటలు గంటలు అయితే కడగాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంకెప్పటి గిన్నెలు అప్పుడైతే కడుక్కుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే గిన్నెలు సర్దిన తర్వాత ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలండి ఫాస్ట్గా, టైం అయితే అవుతుందన్నమాట. ఇక్కడైతే రాళ్ళ గుండెలు లివర్ ఉంది కదండి, పసుపు సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే చాలండి. ఎందుకంటే మనకు లివర్ అనేది కొంచెం మెత్తగానే ఉడుకుతుందండి. కానీ రాళ్ళ గుండెలు ఉంటాయి కదండి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇవేంటంటే ధనియాలు, చెక్క, మొగ్గ, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి బాగా కొంచెం డ్రై చేస్తున్నానండి. చేసిన తర్వాత మిక్సీ అయితే పడతాను అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకుంటే కర్రీ అయితే చాలా సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇంకెక్కడైతే ఉడుకుతున్నాయండి లివర్ అయితే కలుపుతున్నాను అనమాట. ఉడికాయా లేదని చెప్పి చూస్తున్నానండి. ఈ కర్రీ అయితే నేను చాలా బాగా చేస్తానండి, బాగా వచ్చు అనమాట. ఇంకెక్కడైతే ఇంకా అల్లం వెల్లుల్లి ఇవన్నీ అయితే పేస్ట్ పట్టానండి. ఈ మధ్య పేస్ట్ అయితే అయిపోయిందనమాట, అందుకని చెప్పి కొంచెమే ఉందండి అల్లము. ఇవి మిక్సీ పట్టేస్తే ఓ పని అయిపోతుందండి. నేను కొంచెమే ఉంది కానీ ఒక వన్ మంత్ వరకు అయితే ఉంటుందండి అల్లం పేస్ట్ అయితే సరిపోతుంది ఒక వన్ మంత్ వరకు అయితే. ఇదైతే ఇంకొక డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. వన్ మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా స్టార్ట్ చేయాలండి, ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇది ఎక్కువగా నాన్ వెజ్కి ఉపయోగిస్తామండి, బిర్యానీ, చికెను అట్లా ఉపయోగిస్తామన్నమాట. చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసానండి. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసాను అనమాట. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే మనకు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయ్యాయి అనమాట, లేదంటే పచ్చి వాసన లాగా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే టమాటాలు అయితే వేసానండి. నేను ఫస్టే వేస్తానన్నమాట. కొంతమంది ఏంటంటే మధ్యలో వేస్తారండి, ఎందుకంటే ఇంకా టమాటాలు అనేవి పులుపు ఉంటాయి కదండి, అంటే ఉడకవంట. నేనైతే అలా చేయనండి, నేను ఇలాగే చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఇంకా లివరు రాళ్ళ గుండెలు అయితే వేసానండి. కరివేపాకు అయితే కొంచెం ఒక రెండు రెబ్బలు అయితే వేసానమాట. ఇంకా ఇప్పుడైతే ఈ లివర్ ఉంటుంది కదండి, ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆయిల్ అయితే బాగా పట్టేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను కారం, ఈ కొంచెం గరం మసాలా పొడి, గరం మసాలా పొడి అంటే అదేం కాదండి, ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు ఈ మూడు కలిపి నేను మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఇంకా అవి మూడు కలిపి వేసాను అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర అండి, కొత్తిమీర ఎప్పుడైనా సరే నేను మధ్యలో ఉడుకుతున్నప్పుడు వేస్తానండి. ఈ కొత్తిమీర ఏంటంటే కర్రీకి పట్టినప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంక ఈ లోపు అయితే ఇడ్లీ అయితే వేసానండి, లేట్ అవుతుందన్నమాట. ఒకేసారి ఇంక ఇడ్లీ పిండి కూడా కలిపి పెట్టానండి నెక్స్ట్ డేకి అయితే. చూసారా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. నా స్టైల్లో అయితే నేను ఇలాగే చేస్తానండి. మాకైతే చాలా తక్కువలోనే దొరుకుతాయండి. కొన్ని చోట్ల ఏంటంటే లివర్ అయితే దొరకదనమాట. మేము తెచ్చుకునే షాప్ ఏంటంటే పెద్ద షాప్ అండి. ఇక్కడైతే ఇంక మనం ఏంటంటే చికెన్ కర్రీ తిన్న తర్వాత మనం కొంచెం హీట్ ఉంటుంది కదండి చికెన్ అంటే, అందుకని చెప్పి పెరుగుంది కదండి, పెరుగు అయితే ఇంకా టమ్లర్లు వేసి షేక్ చేస్తున్నానండి. ఇంకా డైలీ మజ్జిగ పెరుగు అవి తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.